మనము మే నెలలో కనుక Tula Rashi వారికి కనుక మనం చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఈ నెలలో దొంగల వలన, విద్యుత్తు వలన భయం, అగ్ని భయం అంటాం. అగ్ని భయం అంటే అగ్ని అంటే మా దగ్గర కట్టెల పొయ్యి లేదండి, కట్టెలు లేవండి, నిప్పు లేదండి అని కాదు. విద్యుత్తు కూడా అదొక రకమైన అగ్ని కాబట్టి విద్యుత్ వలన కావచ్చు లేదా దొంగల వలన కావచ్చు భయం భయంగా ఉంటుంది. ధై ఉండండి, ధైర్యం లేకపోవడం, మనోధైర్యం అనేటువంటి తగ్గిపోతుంటుంది ఈ మే నెలలో Tula Rashi వారికి. దాంతోపాటు కోపం పెరుగుతుంది. అనవసరమైనటువంటి ఒక మాటలు మాట్లాడడం అనేటువంటి జరుగుతుంటుంది. అధిక ప్రసంగాలు అంటారు. అధిక ప్రసంగం చేయడము, దానివల్ల ఎదుటి వ్యక్తికి కోపం రావడము, ఈసడించుకోవడము, పోట్లాటలు జరగడము జరుగుతుంటుంది. ఒక్కోసారి ఈ Tula Rashi వాళ్ళు హద్దుమీరి ప్రవర్తించడం కూడా జరుగుతూ ఉంటుంది. అక్కడ ఏం చేస్తున్నారో ఆ కార్యం ఏమిటో అనేటువంటి లేకుండా అన్నీ నాకు తెలుసులే అని చెప్పి అతి తెలివిగా హద్దు మీరి మాట్లాడడం వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి జరుగుతుంటుంది Tula Rashi వారికి ఈ మే నెలలో. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే బంధుమిత్రులతో లేదా పక్క వారితో కలహాలు రావడం, పోట్లాటలు కావడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. యత్న కార్య భంగము, ఏదైతే కార్యం చేయాలి అని చెప్పి అనుకున్నారో ఆ కార్యానికి ఏదో ఒక రకంగా విఘ్నం ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది మొదటి వారంలో. ఏ కార్యం నందు కూడా ఉత్సాహం లేకపోవడము, ఏదైనా కార్యం చేయాలి, మనం ఇక్కడికి వెళ్దామండి అక్కడికి వెళ్దామండి అని చెప్పి భార్యను తల్లిలో తండ్రో అనినప్పుడు ఎందుకులే వెళ్ళకపోతే ఏమవుతుందిలే అని చెప్పి ఎప్పుడు నీరసంగా కూర్చోవడము, మనోవికాసము, మనస్సు అనేటువంటి దాని సంతోషం లేకుండా మనోవికాసం లేకుండా కాలం జరగడం జరుగుతుంది మొదటి వారంలో ఈ Tula Rashi వారికి. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే మనోవిచారము, అనారోగ్యం ఏర్పడడం జరుగుతుంటుంది. దాంతోపాటు అనవసరమైన యొక్క ప్రయాణాలు, తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వస్తుంటుంది. అవి అనవసరమే కానీ తప్పదు, చేయాలి. దానివల్ల ధన వ్యయము, ఆరోగ్య నష్టము రెండు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఆర్థిక పరిస్థితి చేసే వ్యాపారంలో లాభసాటి లాభంగా లేకపోవడము, ఉద్యోగంలో ఉన్నతి లేకపోవడము, ఉద్యోగంలో వచ్చినటువంటి ఒక జీతపురాళ్ళు రుణానికి పెట్టుకోవడము, దీనివల్ల ఆర్థిక పరిస్థితి మందగించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది Tula Rashi వారికి రెండవ వారంలో. ఇక మూడవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే ధనధాన్య వృద్ధి, వ్యవసాయం ఉన్నట్టయితే ధాన్య వృద్ధి లేదా ఉద్యోగ వ్యాపారంలో కొంత వృద్ధి జరగడము, వ్యాపారంలో లాభాలు రావడము, ఉద్యోగస్తులకైతే ఇంక్రిమెంట్లు ఏవైనా ఇదివరకు ఆగిపోయినటువంటి ఒక డబ్బు ఏదైనా ఉంటే రావడము, ఇచ్చేవారు ఎవరైనా ఉంటే అవి రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ధనధాన్య వృద్ధి. నూతన గృహ నిర్మాణానికి ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది Tula Rashi వారు ఈ నెలలో, మే నెలలో. ఇక మనో ఆనందము, మనసు ఆనందం, మూడవ వారం నుంచి మనస్సు ఆనందంగా ఉండడము, ఏదో పెద్ద కార్యాన్ని జయించినట్టుగా మనస్సు నిండుగా ఉండడము, సుఖ సౌభాగ్యాలతో జీవించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మే పదిహేనవ తారీఖు నుంచి Tula Rashi వారికి భాగ్యస్థానంలో గురువు వస్తున్నాడు. దానివల్ల కొన్ని కార్యక్రమాలు ఆనందంగా సంతోషంగా నడిచేటువంటి ఒక యోగం కనబడుతూ ఉంటుంది. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే కుటుంబంలో కొన్ని కలతలు రావడము, అవి మీ యొక్క సలహాల చేత ఆ కలతలు, మనోధైర్యం చేత ఆ కలతలు మార్చిపోవడం అనేటువంటి జరుగుతుంటుంది. సంతానంతో విరోధం ఏర్పడడానికి ఆస్కారం ఉంది Tula Rashi వారికి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం మంచిది. అకాల భోజనము, అక్కడిక్కడ తిరగరావడము చేయడము, కాబట్టి దానివల్ల సమయానికి భోజనం చేయకపోవడము, వృధా ప్రయాణాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది Tula Rashi వారికి ఈ మే నెలలో. తగు జాగ్రత్తగా ఎక్కువగా ప్రయాణాలు పెట్టుకోకుండా మనో ఆనందంగా గడుపుతూ ఉండాలి. వీరు ఈ మే నెలలో మాత్రము గురుచరిత్ర కానీ దత్త స్తోత్రం కానీ పారాయణ చేయండి. అది లేదా గణపతి స్తోత్రం పారాయణం చేసినా పర్వాలేదు. గణపతి స్తోత్రం పారాయణం చేసినట్లయితే ఈ సంకటాలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. Tula Rashi వారు తగు జాగ్రత్తగా మిసులుకోవడం మంచిది. ఇది శుభం.